అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మా ఇంటికి ప్రతిరోజు చాలా గోవులు వస్తూ ఉంటాయండి. అయినా సరే ఆవు జున్ను తినే అవకాశం మాత్రం చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది. మా ఇంట్లో మూడు సార్లు మహాలక్ష్మి గోవు ఈనినప్పుడు ఆవు జున్ను తిన్నాము. అంటే అట్లా అరుదుగా ఎప్పుడన్నా అటువంటి అవకాశం దక్కుతూ ఉంటుంది. ఆవు జున్నుకి ఎందుకంత ప్రత్యేకం అంటే అరచేతిలో వేసుకుని ఒక్క స్పూనుడన్నా సరే ఆవు జున్ను తింటే చాలా మంచిది అని చెప్తారనమాట అండి. ఈరోజు మా వారి స్నేహితులు ఆవు జున్ను పాలు పంపించారనమాట అండి. జున్ను పాలు అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఆవు ఈనిన తర్వాత వచ్చే మురుపాలుని జున్ను పాలు అంటారు. వాటితో జున్ను తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, చాలా విలువైనది కూడా అనమాట అండి. అయితే పుట్టిన వెంటనే దూడ పొదుగు పట్టదు, వెంటనే పాలు తాగటం జరగదనమాట అండి. అలా అని పొదుగుకి పాలు ఉంచేస్తే అవి గట్టి పడిపోయి గోవుని ఇబ్బంది పెడుతుంది అనమాట అండి. అందుకని ఈనిన వెంటనే జున్ను పాలు తీసేస్తారనమాట అండి. మా వారి స్నేహితులు మాకు ఈరోజు జున్ను పాలు పంపించారు కదండి. ఇవే జున్ను పాలు, కొంచెం ఎల్లోయిష్గా ఉంటాయి, కొద్దిగా జిగురుగా కూడా ఉంటాయండి. అర లీటర్ పాలకి రెండు లీటర్ల నార్మల్ పాలు కలుస్తాయండి. అంటే జున్నుని రెండు రకాలుగా వండుతారు. చాలా ప్రాంతాల్లో అసలు నార్మల్ పాలు అనేవి కలపకుండా ఈ జున్నులో బెల్లం కలిపేసి వండుతారు. మా ప్రాంతంలో మాత్రం నార్మల్ పాలు కలిపి వండుతాము. ఎందుకంటే యథాతథంగా ఆ పాలని ఆ పళాన్ని వండేసామనుకోండి చాలా వాతం చేస్తుంది అనమాట. అందుకని వాతానికి విరుగుడుగా కొంచెం మిరియాలు ఎక్కువ వాడటం, అట్లానే ఎక్కువ పాలు కలపటం కూడా చేస్తామన్నమాట అండి. ఇప్పుడు ఈ అర లీటర్ జున్ను పాలకి రెండు లీటర్ల నార్మల్ పాలు కలిపి జున్నుని వండుతాను. ఈ జున్నుని ట్రెడిషనల్ పద్ధతిలో ఎలా వండాలి అనేది నేను ఎట్లానో వండుతున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా చోట్ల జున్ను పాలు అవైలబుల్గా ఉంటున్నాయండి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నట్లున్నాయి. ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఎవరన్నా తెప్పించుకున్నా ట్రై చేయండి. అట్లానే జున్ను పొడని ఇటువంటివన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను వండే ఈ అర litre plus two litres normal పాలు అంటే రెండున్నర లీటర్ల జున్నుకి ఇంచుమించు ఒక కేజీ వరకు బెల్లం పట్టొచ్చు. ఈ బెల్లాన్ని ముందుగా మెత్తగా తురిమేసుకోవాలండి. అంటే మాకు దొరికే బెల్లం అచ్చు రూపంలో దొరుకుద్ది అనమాట. అది కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకనే అలాగా చెక్కేస్తున్నట్లుగా బెల్లాన్ని చెక్కుతూ ఉన్నదనమాట అండి. కొంచెం శుద్ధలాగా ఉంటే చితక్కొట్టేయచ్చు. అలానే ఈ జున్నులో వేయటానికి అన్ని యాలుకలు, అన్ని మిరియాలు, ఇది గుండ కొట్టుకుని ఉంచుకుంటాం. అంటే మెత్తని పౌడర్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఏంటి ఈ పౌడర్ అంతా వేసేస్తారా అని అనుకోకండి, లేదండి కొంచెం మిరియాలును యాలకుల పొడిని మేము ఎప్పుడు ఇంట్లో ఉంచుకుంటాం అనమాట. అంటే ఎప్పుడన్నా పాలు కొంచెం గొంతు నొప్పిగా అట్లా ఉన్నప్పుడు కూడా పాలల్లో వేసుకోవటానికి అట్లా కూడా ఉపయోగిస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ పిండినే, మిరియాల పిండిని తయారు చేస్తున్నాను. అది మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇక ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. జున్ను పాలు, నార్మల్ పాలు, యాలకులు మిరియాలు కలిపిన పౌడరు, బెల్లం, ఇవే అండి ఇంగ్రీడియంట్స్. ఆ అర లీటరు జున్ను పాలకి రెండు లీటర్ల నార్మల్ పాలు. ఇదిగో బెల్లం అంతా ఒక కేజీకి చెక్కించేసి అక్కడ పెట్టాను. ఇదిగోండి మిరియాల కుండ, ఇది కూడా రెడీగా ఉన్నది. ఇప్పుడు వీటినన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి కలపటమే దీన్ని మేకింగ్ అనమాట అండి. అంతే. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి, దాని మీదకి ఒక మూత, అట్లానే ఒక రాయి. ఈ రాయి ఎందుకు అని అంటేను కుక్కర్లో పెట్టినప్పుడు ఈ రాయి వెయిట్ పెట్టాలన్నమాట అండి. లాస్ట్కి చూపిస్తాను, అప్పుడు తెలుస్తుంది మీకు. ముందు గిన్నెలో ఈ జున్ను పాలు వేసేసుకోవాలి. జున్ను పాలు చిక్కగా ఉంటాయండి, కొంచెం లైట్ ఎల్లోయిష్గా ఉంటాయి అన్నమాట. మొదటి రోజు పాలు ఇలా ఉంటాయి, రెండో రోజుకి వచ్చేసరికి కొంచెం పలచబడతాయి, మూడో రోజుకి వచ్చేసరికి ఇంకొంచెం పలచబడతాయి, అలా అనమాట అండి. ఇక రెండు మూడు రోజులు ఆ తర్వాత అంతా కూడా దూడ తాగేస్తూ ఉంటుంది కాబట్టి ఎవరన్నా పంపించినా మొదటి రోజు పాలే పంపించడం జరుగుతూ ఉంటుంది అనమాట అండి. ఇదిగో ఈ రెండు లీటర్ల నార్మల్ పాలను కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇవి ఏయి కాచిన పాలు కానీ ఇటువంటివి ఏమీ కాదండి, నార్మల్ మామూలు మిల్క్ అనమాట అండి. జున్ను పాలు ఎలా నార్మల్గా వచ్చినాయో ఈ పాలు కూడా నార్మల్ పాలు అంతే. ఇదిగో మొత్తం రెండున్నర లీటర్లు ఈ గిన్నెలో వేసేసాను. తర్వాత బెల్లం వేసుకోవాలి. ఈ దీనికి బెల్లం ఇంత కొలత అని ఏమి ఉండదండి, ఎందుకంటే బెల్లం టేస్టు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది. అంటే ఆ బెల్లంలో వాడిన చెరుకుని బట్టి బెల్లం టేస్ట్ వస్తుంది. కాబట్టి మనం అందాజాగా ఇందులో కలిపేసుకుని, అంటే ఒక కేజీ తీసుకున్నాం కదా బెల్లం పొడి, ఒక ముప్పావు కేజీ వరకు వేసేసుకుని కలుపుకుని ఆ తర్వాత రుచి చూసి కలుపుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి మొత్తం వేస్తే ఓవర్ స్వీట్ అయిపోయింది అనుకోండి, ఏమీ చేయలేం. అందుకని ఒక గుప్పెడు బెల్లం పక్కన ఉంచుకుని మిగతాదే కలిపాము. ముందు ఈ బెల్లం అంతా కరిగిపోయేలాగా మొత్తం ఇలా కలయబెట్టాలి. చిన్న బెల్లం ముక్కలు లాస్ట్కి మిగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఏమవుతాయి అంటే ఉడికేటప్పుడు కనుక ఆ బెల్లం ముక్కలు అవి ఉంటే అడుగున వాటర్ ఆ బెల్లం పాకంలాగా ఉంటుంది. మొత్తం డైల్యూట్ అయిపోయి మొత్తం కలిసిపోయింది అనుకోండి పాలల్లో, పర్ఫెక్ట్గా జున్ను వస్తుందన్నమాట. కొంచెం ఎక్కువ టైం అయినా తీసుకుని ఆ బెల్లం మొత్తం ఆ పాలల్లో కరిగిపోయేంత వరకు కూడా కలయపెట్టాలి. ఆ తర్వాత ఈ మిరియాలు యాలకులు చేసుకున్న గుండ ఉన్నది కదండి, ఇది కొంచెం ఎక్కువే పడుతుంది, ఒక రెండు స్పూన్లు వేసుకుంటాం మేము. దీనికి కూడా కొలత ఏమీ ఉండదండి, కొంచెం ఘాటుగా అలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో. అట్లానే జున్ను పాలు వాతం కాబట్టి దానికి విరుగుడు మిరియాలు.
టేస్ట్కి బాగుంటుంది, అలానే ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొంచెం మిరియాలని ఎక్కువ వేసుకుంటాము. అలానే కొందరికి ఈ పౌడర్ లాగా బ్లాక్గా ఇట్లా ఉండటం నచ్చదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫిల్టర్ చేసేసుకుంటారు. అంతా కలయి పెట్టిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకుంటారు. నేనైతే ఏం ఫిల్టర్ చెయ్యట్లేదండి. ఇగోండి ఆల్మోస్ట్ బెల్లం అంతా కరిగిపోయింది. చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి, అవి కూడా ఉండకూడదండి. ఎందుకంటే ఆ ముక్కలు ఉంటే గ్యాస్ మీద పెట్టినప్పుడు అవి కరిగి పాకంలాగా అవుతాయి అన్నమాట. అందుకని ఆ జాగ్రత్త మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. అలానే మొత్తం కరిగిన తర్వాత ఒక్కసారి చేతిలో వేసుకుని పాలని రుచి చూస్తే మనకి తెలిసిపోతుంది. నార్మల్ తీపి కన్నా ఎక్కువ తీపి ఉండాలి, అంటే ఒక విధంగా ఓవర్ స్వీట్గా ఉండాలి ఈ పాలు. అంటే నార్మల్ మనం తినే స్వీట్ కన్నా కూడా ఎక్కువ స్వీట్ ఉంటే ఇదంతా గట్టిపడి జున్ను అయినప్పుడు ఆ తీపి శాతం తగ్గుద్ది అనమాట. అందుకని కొంచెం ఎక్కువ తీపి ఉండేలాగా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడైతే తీపి నార్మల్గా ఉన్నది, అందుకని ఇంకా బెల్లం వేసి మళ్ళీ కలయి పెడుతున్నాను. మస్ట్గా టేస్ట్ అనేది చూసుకోవాలండి, లేకపోతే ఇంత జున్ను కూడా రుచి లేకుండా తయారవుతుంది. అందుకని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటికి రెండు సార్లు రుచి చూసుకుని జున్ను పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే ప్రొసీజర్ చాలా ఈజీ అండి. కాకపోతే ఆ బెల్లం కరగటం, ఈ బెల్లాన్ని తురుముకోవటం, వీటికే టైం పడుతుంది అంతే. ఇక ఇప్పుడైతే తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇక కుక్కర్లో పెట్టేసుకోవాలి. అంత పెద్ద గిన్నె కాబట్టి పెద్ద కుక్కర్లోనే అడుగున ఒక రెండు గ్లాసుల నీళ్లు వేసుకుని ఈ గిన్నెని కుక్కర్లోకి దింపేసుకోవాలి. మా దగ్గర ఈ పాత కుక్కర్ ఎప్పుడుదో అనమాట అండి, ఇది అలాగా ఉంచుకుంటాను. ఇలా అరుదుగా దీనిని వాడుతూ ఉంటాం అనమాట అండి. అంత పెద్ద కుక్కర్ నా దగ్గర ఇప్పుడు లేదు, అంత పెద్ద వాడే అవకాశం కూడా అవసరం కూడా ఉండదండి. ఇదిగోండి ఈ గిన్నె పట్టి మూత పట్టి మళ్ళీ పైన రాయి పెడతాను కదా, అది కూడా పట్టాలి. ఈ రాయి ఎందుకంటే ఒక్కోసారి పాల్లాగా ఇవి పొంగిపోయి ఆ కుక్కర్లోకి పడిపోతూ ఉంటాయి, అంటే తిర్లినప్పుడు అనమాట అండి. అందుకనే అటువంటి ఇబ్బంది ఏమి లేకుండా వెయిట్ పెట్టామనుకోండి, ఆ లోనే ఉడికి లోనే ఉంటుంది జున్ను. ఎప్పుడూ పొంగుతాయి అని కాదు కానీ ఒక్కోసారి అట్లా పొంగే అవకాశం కూడా ఉంటుంది. వెయిట్ పెడితే కనుక అట్లా పొంగటం గింగటం ఏమీ లేకుండా చక్కగా జున్నంతా కూడా ఒక కేక్ లాగా వచ్చేసేస్తుందండి. ఫస్ట్ అయితే పెద్ద మంట పెట్టుకుని నెక్స్ట్ సిమ్లో పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉంచాలి. మధ్యలో ఒకసారి ఈ జున్ను ఉడికిందా లేదా అని చూడటానికి ఈనె పుల్ల ఉంటుంది చూడండి, కొబ్బరి పుల్ల. ఆ కొబ్బరి పుల్లని ఆ జున్నులోకి గుచ్చి తీసేవాళ్ళు ఇదివరకు మా అమ్మగారు వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు. దానికి కనుక జున్ను అంటితే అవలేదు, అంటే పాల్లాగా కనిపిస్తే ఇంకా రెడీ అవ్వలేదు అని అర్థం అనమాట. ఇప్పుడైతే అక్కర్లేదండి, మనకి తెలిసిపోతుంది. ఒక ముప్పావు గంట వరకు ఈ కుక్కర్ని అలాగా వదిలేసేస్తే సిమ్లో పెట్టి చక్కగా ఉడికిపోతుందండి.
దీన్ని వేడిగా కన్నా కూడా కట్టేసి ఉంచి చల్లారిన తర్వాత ఓపెన్ చేయటం బెటరు. ఇదిగోండి ఇప్పుడు బాగా చల్లారిపోయింది. అందుకనే డైరెక్ట్గా రాయిని కూడా పట్టుకోగలిగాను, లేకపోతే రాయి చాలా వేడిగా ఉంటుంది. ఇదిగోండి కేక్ లాగా మొత్తం ఎలాగ ఉడికిపోయిందో చూసారా? పైనంతా బ్లాక్గా ఉంది అని అనుకుంటున్నారా? ఇదే అండి మిరియాల గుండ, అదంతా కూడా పైన తిట్టులాగా కడుతుందనమాట. ఇష్టమైన వాళ్ళు అది ఉంచుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు దాన్ని తీసి పక్కకు పెట్టేస్తారు. కొందరు ఈ మిరియాలతో కూడిన జున్నుని ఇష్టంగా తింటారన్నమాట అండి. అలా ఇష్టంగా తినే వాళ్ళ కోసం పక్కన పెట్టొచ్చు. లోన మాత్రం మంచి కలర్ ఉంటుందండి. ఇదిగో చూడండి తీస్తున్నాను, మంచి గోల్డెన్ కలర్లో జున్ను రెడీ అయిపోయింది చూసారా? అర లీటర్ జున్ను పాలకి రెండు లీటర్ల పాలు పోస్తే ఇలా వచ్చింది. వేడి మీదట అట్లా మూవ్ అవుతుంది కానీ అండి, కొంచెం కదులుతున్నట్లుగా. ఇది చల్లారిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఇంకా కొంచెం గట్టిగా కూడా అయిపోతుంది. నాకు చల్లారిన జున్ను అంటే ఇష్టం, అందున ఫ్రిడ్జ్లో పెట్టిన జున్ను అంటే ఇంకా చాలా ఇష్టం అన్నమాట. ముందైతే ప్రస్తుతానికి ఒక గిన్నెలోకి తీసి దేవుడి దగ్గర పెట్టి ఫస్ట్ పెట్టిన జున్నుని ఇంటికి ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తామన్నమాట అండి, వాళ్ళకి పెడతాము. ఎవరన్నా రానివ్వండి, వారికే ఈ ప్రసాదం వెళ్తుంది అనమాట అండి. అంటే దేవుడి దగ్గర పెడతాం కదా, అది ప్రసాదం అనమాట. ముందుగా సాయిబాబా దగ్గర ఈ జున్నుని పెట్టాను. చాలామంది దేవుడి దగ్గర పెట్టరండి ఇది, ఎందుకంటే ఇది నీచుతో సమానం అని కూడా కొందరు అంటూ ఉంటారు. అంటే అవి ఈనిన తర్వాత తీసిన పాలు వల్ల ఆ మాట అంటారు అనుకుంటండి. ఏది ఏమైనా గోవు జున్ను అనేది చాలా పవిత్రమైంది, చాలా ఆరోగ్యకరమైనది కాబట్టి తలో అంతా పంచుకుంటే మంచిదండి. అలానే చిన్న చిన్న గ్లాసుల్లోకి కొద్దిగా జున్నుని ఇట్లాగా తీసి మా ఇంటి దగ్గర వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా పంచిపెట్టడానికి ఇలా రెడీ చేశాను అనమాట అండి. ఇక ఈ జున్నునేమో మన ఫ్యామిలీ మెంబర్స్ గుండుగొలను నుంచి వచ్చారండి, ఏలూరు దగ్గర గుండుగొలను నుంచి. వారికి ఈ జున్నుని వారికి పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అనమాట అండి. మొత్తానికి ఆవు జున్ను ఈరోజు వండటం, అందరికీ పంచిపెట్టడం జరిగిందండి. ఈరోజుకి ఇదే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.